హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టమాటా చట్నీ అయితే చేసుకోబోతున్నాం. అది కూడా పచ్చిమిర్చి వేసి చేస్తాం కదా, అది కూడా ఆయిల్లో వేయించి చేస్తాము. ఇప్పుడు మనం ఆయిల్లో వేయించకుండా టమాటా చట్నీ అయితే చేసుకోబోతున్నాం అనమాట. ఇది కలర్ ఎలా వచ్చింది అనుకుని మీకు అనిపిస్తుంది కదా, మరి ఇప్పుడు ఇది ఎలా చేసుకున్నామో అనేది మీరు కూడా ప్రాసెస్ చూసి ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మనమైతే 4 టమాటాలు అయితే తీసుకుంటున్నాము. ఇలా టమాటాలు అనేది తీసుకున్న తర్వాత ఇలా ఇడ్లీ ప్లేట్లు ఉంటాయి కదా, ఇడ్లీ ప్లేట్లోకి ఇలా పచ్చిమిర్చి టమాటాలు ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా అది కిందకి జారకుండా కరెక్ట్గా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ టమాటాలు కూడా ఇక్కడైతే పొట్టు తీయకూడదు, పొట్టు తీయకుండా ఇలా పెట్టేసుకొని మొత్తం కూడా పచ్చిమిర్చి అయితే ఒక 10 అయితే తీసుకున్నాము ఇక్కడ మంటకు తగ్గట్టు. ఇక్కడ తీసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్లోకి ఒక పావు లీటర్ వాటర్ పోసేసుకొని ఇలా ప్లేట్ పెట్టేసుకొని ఊరికే అలా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. అంటే విజిల్ పెట్టకుండా ఇలా పైన మూత పెట్టేసుకొని ఆవిరికి ఉడికించుకోవాలన్నమాట. టమాటాలు పచ్చిమిర్చి బాగా మెత్తబడేంత వరకు ఇలా ఉడికించుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు మనకి దీనిపైన ఉన్న పొట్టంతా కూడా నీట్గా తీసేసుకోవాలి. దీన్ని నీట్గా పొట్టు తీసేసుకున్న తర్వాత వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఆవిరికి ఉడికించే ముందే పొట్టు అనేది తీసేసుకోవద్దు. అలా తీసుకుంటే రసం అంతా కూడా ఆవిరికి ఉడికేటప్పుడు మొత్తం కిందకు వచ్చేస్తుంది. అందుకనే పొట్టు ఇలా ఉంచేసుకునే ఉడికించుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా పూర్తయిపోయిన తర్వాత పచ్చిమిర్చి ఇలా జార్లోకి తీసుకొని ఫస్ట్ దీంట్లోకి వెల్లుల్లి ఒక 5-6 రబ్బలు వేసేసుకొని దీంట్లోకి చింతపండు కూడా కొంచెం వేసేసుకొని ఇక్కడ తగినంత ఉప్పు వేసేసుకొని ఈ పచ్చిమిర్చిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత టమాటాలు కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా రావాలన్నమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ 2 స్పూన్లు ఆయిల్ అయితే తీసుకొని ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు మొత్తం కలిపి ఒక స్పూన్ అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని వీటిని కొంచెం కలర్ అలా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 4 కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం పసుపు, ఇంగువ వేసేసుకొని కొంచెం సేపు అలాగా వీటిని కలర్ రావాలి. ఆ తర్వాత దీంట్లోకి కారం వేసేసుకొని ఒక స్పూను, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, కలర్ కోసం మనం వేసామన్నమాట. ఇక్కడ అలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి ఈ టమాటా ప్యూరీ మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక్కసారి బాగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు కూడా దీన్ని దగ్గరికి రానివ్వాలన్నమాట. రెగ్యులర్గా మనం టమాటా చట్నీ మనం అది కూడా ఆయిల్లో వేయించుకొని చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ముందుగానే ఆవిరికి ఉడికించుకొని ఆ తర్వాత ఇలాగ మనకి చట్నీ తయారైన తర్వాత మనం ఇలా తాలింపు పెట్టుకొని ఆయిల్తో ఇలా చేసుకున్నామంటే చాలా వెరైటీగా ఉంటదన్నమాట. ఎందుకంటే ఆయిల్ అనేది మరీ 2 సార్లు ఎక్కువ అయితే హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఇలా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి.